పార్లమెంటరీ పార్టీ సమీక్షా సమావేశాలలో కేటీఆర్ గారు ఏదైతున్నదో వాళ్ళు చేసిన పనులకు అనుగుణంగా ప్రచారం చేసుకోలేకపోవడంతో ఓటమి పాలైనట్టు పేర్కోవడం ఆశ్చర్యం కలుగుతుంది. అంటే నిజంగా వాళ్ళకి ఇంకా కూడా జ్ఞానోదయం రాకపోవడం దురదృష్టకరం. అసలు వాళ్ళు చేసుకున్నదే ప్రచారం, ప్రచారం తప్ప పనులు చేయలే కాబట్టి ఈ పరిస్థితి ఎదురైందని చెప్పంటున్నాను నేను. ఎంతవరకు ఏదైతుందో వాళ్ళ నియంతృత్వ పోకడలు, అహంకార కుటుంబ పాలనతోని వాళ్ళు ప్రజలకు దూరమై, అసలు వాస్తవంగా ఏదైతుందో ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలు ప్రభుత్వ సంబంధాలు కొనగా సాగినప్పుడు మాత్రమే మనం ఆశించిన ఫలితాలు పొందుతాం. నువ్వు ప్రగతి భవన్ ఏదైతుందో గడిల పాలన చేసి అసలు పాలన అనేదే లేకుండా, మాకు ప్రచారం లేకుండా ఓడిపోయినాం, నువ్వు అమలు చేసింది ఏంటి అనేది నీకు ప్రచారం జరగలేదు. ఇవాళ ఏదైతుందో ఇవాళ ఏ ఉద్యమ లక్ష్యాలతోని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడడం జరిగిందో అసలు ఆ ఉద్యమ లక్ష్యాలన్నీ నీరుగార్చి, నీరుగా మీకు నిధులు, నీళ్లు, నియామకాలు ఇవన్నీ మనకు తెలిసిన అంశాలే చెప్పంటున్నాను నేను. నీ కమిషన్ల కక్కుర్తితో ఏదైతుందో ఇవాళ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైనింగ్ అనే నెపంతోని రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టడం జరిగింది. సిమిలర్లీ యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ అంటే వాస్తవంగా ఉద్యమ సమయంలో పిట్టి హెడ్ లో పవర్ జనరేషన్ యూనిట్ ఏర్పాటు చేయాలని చెప్పని పేర్కొన్నారు. రామగుండంలో, కొత్తగూడెంలో మీకు బొగ్గు అవైలబిలిటీ ఉంది. మీకు రామగుండంలో, కొత్తగూడెంలో పవర్ బొగ్గు అవైలబిలిటీ ఉంటే యాదాద్రిలో ఏముందని చెప్పాక నువ్వు పవర్ ప్రాజెక్టే నెలకొల్పదలిచి చెప్పు నాకు. నీ కమిషన్ల కక్కుర్తి కాకుండా ఇంకేంటి అని చెప్పి అంటున్నాను. Bhagiratha project is another big scam, it's another big scam. అసలు డ్రింకింగ్ వాటర్ ప్యూరిఫికేషన్ అంటేనే క్లోరినేషన్. ఆ క్లోరినేషన్ ప్రభావం ఎప్పుడైతే జీరో అవుతుందో అది అది ఆ శుద్ధి అనేది కోల్పోతుంది. ఆ సాంకేతికంగా ఏదైతుందో నీకు ఎవడు అనుమతి ఇచ్చిండు ఏంటి? ఆల్ these three projects, నీ కాళేశ్వరం ప్రాజెక్ట్ రీడిజైనింగ్, అదే కాళేశ్వరం ప్రాజెక్ట్ చెప్తున్నాను నేను. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం కార్యక్రమం అమలు చేసినప్పుడు ఈపీసీ విధానంతో ఏదైతుందో ఇవాళ నిర్మాణ ప్రక్రియ చేపట్టబడడం జరిగింది. ఈపీసీ అంటే ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ కన్స్ట్రక్షన్. వాళ్ళే దానికి కావలసిన అంచనాలు రూపొందించుకోవటం, నిర్మాణ పనులు చేపట్టడం, దాని నిర్వహణ భారం. మీరు ఈపీసీ విధానాన్ని మార్చి ఏదైతుందో నీ కమిషన్ కోసం ఏ విధంగా నామినేషన్ పద్ధతితో పనులు అప్పగించడం జరుగుతుందనే భావనతో ఆ ఈపీసీ విధానాన్ని తొలగించడంతో ఇవాళ ఈ కాళేశ్వరం ప్రాజెక్టే మళ్ళీ పునర్నిర్మాణ భారం ఏదైతుందో ప్రభుత్వంపై పడేటువంటి అవకాశం ఏర్పడుతుందని చెప్పండి. అది ఈపీసీ విధానమైనట్టయితే all this responsibility would have been laid on the contractor. వాడే దాని ఇంజనీరింగ్ దాని యొక్క నిర్మాణ సాంకేతిక విధానం అంతా రూపొందించుకొని అనుమతులు పొంది ఏ విధమైనటువంటి ఎస్కలేషన్ లేకుండా ఏ విధమైన ఎస్కలేషన్ లేకుండా మనకి ఏదైతుందో ప్రభుత్వానికి భారం పడకపోతుండే. కేవలం ఈ కమిషన్ల కోసం ఏదైతుందో ఇవల్ల ఈ కాళేశ్వరం ప్రాజెక్టే నిర్మాణంతో రాష్ట్రం అప్రూవల్ నెట్టబడ్డని చెప్పంటుండే. ఇవే కాకుండా నువ్వు ఏ సంక్షేమ కార్యక్రమం గురించి చెప్తావో, సంక్షేమ కార్యక్రమాలంటే కేవలం పెన్షన్లు పంపిణీ కాదు. సంక్షేమ కార్యక్రమాలంటే పిల్లలు దళితులు, బలహీన వర్గాలు, గిరిజనులు, మైనార్టీలు, పిల్లలు గడిచిన దశాబ్ద కాలమే, గడిచిన దశాబ్ద కాలం ఇవాళ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేపట్టబడ్డ ఎస్సీ సప్లాన్ ను ఎస్సీ డెవలప్మెంట్ ఫండ్ గా దాన్ని మార్పు చేసింది. ఎస్టీ సప్లాన్ ను ఎస్టీ డెవలప్మెంట్ ఫండ్ గా దాన్ని మార్పు చేసింది. దాన్ని క్యారీ ఫార్వర్డ్ అనేటువంటి ఒక ప్రక్రియ అందులో చేర్చి ఆల్మోస్ట్ మీకు eighty to ninety thousand crores S C development fund కు కేటాయింపు చేయబడితే you spent only about fifty thousand crores and rest of forty thousand crores have been carry forward. అంటే దళితుల సంక్షేమం కొరకు కేటాయింపు చేయబడ్డటువంటి నిధులు నలభై వేల కోట్లు నువ్వు వెచ్చించకుండా, ఖర్చు చేయకుండా క్యారీ ఫార్వర్డ్ చేసావు. అంటే ఒక విధంగా దళిత సామాజిక వర్గాన్ని ఏ విధంగా నువ్వు మోసానికి గురి చేసినావు, వాళ్ళు వివక్ష గురి చేసినావు, ఇంతకంటే ఎక్కువ పెద్ద నిదర్శనం ఏం కావాలి? Similarly S T development fund, S T development fund కేటాయింపు చేయబడ్డటువంటి నిధులు కూడా దాదాపు ముప్పై వేల కోట్లు నువ్వు వెచ్చించకుండా, ఖర్చు చేయకుండా క్యారీ ఫార్వర్డ్ చేసి ఈ ఆల్ these ఇవన్నీ డిస్కస్ చేస్తుంటే అసలు మీకు నిజంగా కూడా చెప్తున్నా, ఏమాత్రమో జ్ఞానం ఉన్నా కానీ ఇప్పుడే జ్ఞానోదయం కావాలని చెప్పంటున్నా. ఇదంతా మైమర్పించడానికి దళిత బంధు అన్నాడా? అసలు దళిత బంధు అంశాన్ని తెర మీద తేవడానికి కారణం ఏంటి? ఈ క్యారీ ఫార్వర్డ్ చేయబడ్డట్టు నిధులు అంశం చర్చకు వస్తుంది, అది ప్రభుత్వం యొక్క వైఫల్యం కిందకు వస్తుందనే ఒక భావన ఏర్పడకుండా ఉండడానికి కొరకు దళిత బంధు అన్నాడు. మరి దళిత బంధు సక్రమంగా అమలు చేయాలి కదా. ఆ ప్రభావం వల్ల ప్రచారానికి ఎక్కువ ఆర్భాటాలు చేయడంతోని ఇంకో ఈ పరిస్థితి ఎదురైందని చెప్పి అంటున్నాను. ఆ ప్రచారానికి ఎక్కువ నువ్వు ఆర్భాటాలు చేయడంతో గిరిజనులకు ఏదైతుందో జనాభా దామాషాగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత మీపై ఉండంగా రాజ్యాంగం కల్పించే హక్కు ఇది ఎస్టీలకు రిజర్వేషన్ సౌకర్యం. ఎనిమిది సంవత్సరాలు నాన్చి, ఎనిమిది సంవత్సరాలు నాన్చి ఆయన మునుగోడు ఎన్నిక వచ్చింది పుణ్యం అని చెప్పంటున్నా, మునుగోడు ఎన్నిక వచ్చింది పుణ్యం అని చెప్పంటున్నా. నువ్వు కేంద్రంపై నెపం నెట్టిండా, కేంద్రం మాకు సహకరిస్తలేదు. వీళ్ళు కేంద్రం మరి వాళ్ళను అమలు చేసిన మునుగోడు ఎన్నిక సందర్భంగా ఎస్టీ రిజర్వేషన్ ఏదైతుందో దాన్ని ఆరు నుండి పది శాతానికి పెంపు చేసినవా. మరి వాళ్ళ కేంద్రంతో ఏ విధమైనటువంటి నీకు అనుమతి లేదు కదా. కేంద్రం కేంద్రం నుండి ఏ విధమైన అనుమతి లేదు. ఇది అమలు చేయబడుతుంది రాష్ట్రంలో, ఎవరు ప్రశ్నించేవాడు లేడు. There is no scope at all. మీరు పేర్కొన్న ఇందిరా సోహాని కేసు ఏదైతుందో స్పష్టంగా పేర్కొన్నది. ఇవాళ ఏదైతుందో ప్రత్యేక పరిస్థితులలో ఈ యాభై శాతం రిజర్వేషన్ ప్రక్రియ అధిగమించడానికి ఏదైతుందో అవకాశం ఉందని పేర్కొన్నది. యాభై శాతం రిజర్వేషన్ అనేది బ్లాంకెట్ ఆర్డర్ కాదు అది. నువ్వు ఇందిరా సోహాని కేసును ఉటంకిస్తూ ఏదైతుందో ఎస్టీలను దగా చేసిన ఎనిమిది సంవత్సరాలు గిరిజనులు, ఆదివాసీలు, గోండు బిడ్డలు చెప్పంటూ నేను లంబాడా ఏమన్నా నువ్వు నీ బుద్ధి చెప్పకుండా ఏం చేస్తారే? నీ కేటీఆర్ గారికి గుర్తు చేస్తున్నా నేను. ఇదే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మీకు అందరు గుర్తుంది, మా మీద మీడియా మిత్రులకు టూ డేస్ బలహీన వర్గాలకు బీసీలకు చెందినటువంటి ఒక చట్టసభలకు ఎంపికైనటువంటి ఒక ప్రజాప్రతినిధులతోని టూ డేస్ వాళ్ళతోని సమావేశం నిర్వహింపజేసిండా? Debate, seminar, M Ps, Lok Sabha, Rajya Sabha, M L As, M L Cs, two days మీరు బలహీన వర్గాల సంక్షేమానికి సంబంధించి ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టాలో మీరు సూచించండి, దానికి తదనుగుణంగా నేను కార్యక్రమం రూపొందిస్తా అని చెప్పిండే. ఐదు సంవత్సరాలు గడిచింది, అది ఏమైంది? అసలు ఆ రిపోర్ట్ ఏమైంది అంటూ నేను. వాళ్ళు ఏం నివేదిక ఇచ్చిండ్రు? బలహీన వర్గాల సంక్షేమానికి సంబంధించి చేపట్టవలసినటువంటి కార్యక్రమాల గురించి మీకు ఏం నివేదిక ఇచ్చిండ్రు? అది ఏం చేసిండ్రు నువ్వు? నాలుగేళ్ళు నిద్రపోయి వాళ్ళ స్వయం ఉపాధి పథకం లేదా? Four years not even single unemployed youth is a provided self employment scheme. ఒక్క నిరుద్యోగ యువతకి ఏదైతుందో మీ ఎస్సీ గాని, ఎస్టీ గాని, బీసీ గాని, మైనార్టీ గాని, ఓన్లీ జస్ట్ బిఫోర్ ఎలక్షన్ ఒక నెల ముందు ఏదైతుందో బీసీలకు మూడు వందలు నియోజకవర్గం లోపల, మైనార్టీలకు లెస్ దాన్ హండ్రెడ్. వాళ్ళు మొత్తం ఐదు సంవత్సరాలలో వాళ్ళు ఇచ్చిన చెప్పంటున్నాయి. ఇది బుద్ధి చెప్పకుండా ఏం చేస్తారా? నీకు ఇంకా కూడా ఏదైతుందో నువ్వు వాస్తవాలను గ్రహించకుండా ఎంతవరకు ఏదైతుందో ఇవాళ పరనింద అంటారు కానీ దానికి ఏమంటారు? పరనింద స్వయం మన గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. ఏందే ఏమంటారే? ఆ సారీ మరి కొద్దిగా చెప్పున్నా మాకు తెలుగు. ఇంకా కూడా కేటీఆర్ దానికి బయటకు వస్తలేడు. ఆత్మస్థుతి పరనింద, ఆత్మస్థుతి పరనింద దగ్గర బయటకు వస్తలేడు చెప్పంటున్నాను నేను. నువ్వు దానికి బయటకు రా, ముందుగా దానికి బయటకు రా చెప్పంటున్నాను నేను. ఆత్మస్థుతి పరనిందకలు ఎంతవరకు నువ్వు బయటకు రావో నువ్వు ఆ ప్రతిపక్ష స్థానం కూడా నీకు నిలబడే అవకాశం లేదు. ఇవాళ ఇంతవరకు ఏ పరోక్షంగా నువ్వు మిత్రపక్షంగా భావించేటటువంటి ఒక రాజకీయ పార్టీ నీ పక్కలో బల్లెంలా కాచుకొని వేచి చూస్తున్నది. పరోక్షంగా నువ్వు మిత్రపక్షంగా భావించేటటువంటి ఒక రాజకీయ పార్టీ నీ పక్కలో బల్లెంలా వేచి చూస్తున్నది. ఆ ప్రతిపక్ష స్థానం అన్న నిలబెట్టుకోవాలంటే ఇప్పటికైనా గానీ వాస్తవాలకు అనుగుణంగా నిర్మాణాత్మకంగా వ్యవహరించు ఆయన అంటూ నిర్మాణాత్మకంగా వ్యవహరించు, జరిగిన పొరపాటు సరి చేసుకో. ఇంతవరకు అదే కుటుంబం, అదే బాబా బాబాది బిడ్డ ఇంతవరకు చెప్పంటున్నా. ఆ కుటుంబ పాలనకి నువ్వు బయటగా రాలేకపోతున్నావు. నువ్వు ఎక్కడ నీ పార్టీని పునర్నిర్మాణం చేసుకుంటావు? ఆ దిశగా ఆలోచిస్తావు, ఆ దిశగా పునర్నిర్మాణ దిశగా ఆలోచించు. తప్పుడు ప్రచారాలతోని నీకు ఇన్ని నోట్లు వచ్చినాయి. ఇలా బీఆర్ఎస్ కి ఇన్ని నోట్లు వచ్చినాయి అంటే ఒకవేళ బీఆర్ఎస్ కోటు వేయకుంటే, కారు గుర్తు కోటు వేయకుంటే మీ పెన్షన్ రద్దు అవుతుంది, మీ కళ్యాణ లక్ష్మి రాదు, ఇట్లా చెప్పేది అవుతుందో ఇక్కడ దాకా వచ్చిండ్రు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్ కూడా చూసుకోని చెప్పిన, పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్ కూడా చూసుకోని చెప్పంటున్నాను నేను. కేటీఆర్ గారు సమీక్షలు అనేది వాస్తవిక దృక్పథంతో నడవాలి. అట్లా కాకుండా ఏదైతుందో ఎంతవరకు నీ ఆత్మస్థుతి, నీ అభ్యర్థులు మార్చేది ఉంటే అలా అభ్యర్థులు మార్చేది అసలు అధినాయకుని మార్చాలంటే మార్చిండ్రు. అభ్యర్థులు కాదు మార్చాల్సింది, అసలు అభ్యర్థులకు నువ్వు పనిచేసే అవకాశం ఇచ్చినావా? ఇవాళ అసలు అధినాయకుని మార్చడమే ఇలా ప్రజానికి వచ్చే తీర్పు. ఇంకా కూడా దాన్ని నువ్వు వాస్తవ దృక్పథంతో ఏదైతుందో ముందుకు పో, ఆ ప్రతిపక్ష స్థానం నిలబెట్టుకో. ఓ ఐదేండ్లు ఏదో విధంగా ప్రజానీకాన్ని మళ్ళీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా అంటే ప్రజలు విజ్ఞులు అని చెప్పంట, ప్రజలు విజ్ఞులు అని చెప్పంటున్నా. వారి ఆలోచనకు అనుగుణంగానే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఇప్పటికే నీ ఆత్మస్థుతి పక్కన పెట్టు, పరనిందన ఏదైతుందో మానుకో, వాస్తవానికి అనుగుణంగా ముందుకు పో. Thank you.